హాయ్ అండి, welcome to my channel Komalatha fashions. ఈ డ్రెస్ కటింగ్ నిన్న మనం చూసాం కదండి, దీని స్టిచ్చింగ్ చూద్దాం. ఇప్పుడు ఎలా కుట్టాలనేది నేను చూపిస్తున్నానండి. చూడండి, మీరు స్కిప్ చేయకుండా చూడండి, మీకు అర్థమవుతుంది. ఇది ఫ్రంట్ పార్ట్ అండి. ఎక్కువ ల్యాగ్ చేయకుండా ఫాస్ట్గా కుట్టేస్తానండి, చూడండి. వీడియో లెంత్ అయిపోతే మీకు విసుగ్గా ఉంటుంది చూడటానికి. ఒకసారి చూసుకొని నీట్గా ఇలా సర్దుకొని క్లాత్ కరెక్ట్గా ఫస్ట్ ఈ మెడ వరకు ఇలా కుట్టుకోవాలండి, నెక్ వరకు. కొంతమందికి అర్థం అవ్వాలని పూర్తిగా తెలుగులో చెప్తున్నానండి. ఇలా నెక్ అంతా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ చిన్నగా డాట్లు, ఈ మూలలు తిప్పాము కదా, ఆ మూలలు తిప్పుల దగ్గర చిన్నగా డాట్ ఇలా పెట్టండి. ఇప్పుడు అటు సైడ్కి ఇలా తిరిగేసేయండి. తిరిగేసి ఇలా ఒక స్టిచ్ చేయండి. ఇలా చూసుకోండి, లైనింగ్ ఇటు సైడ్ కనిపించకుండా ఇలా పట్టుకోండి నీట్గా, మడతలు రాకుండా.
ఈ శారీస్ కొంచెం జారిపోతూ ఉంటాయండి. ఇలా పట్టుకొని నీట్గా ఇలా సర్దుకుంటూ కుట్టండి. కొంచెం స్లోగానే కుట్టండి, ఎందుకంటే ఇవి కొంచెం ముడుచుకున్నట్టుగా వస్తాయి మడతల్లాగా. నీట్గా సర్దుకుంటూ నిదానంగా ఇలా అనుకుంటూ కుట్టండి. అంతేనండి, అయిపోయింది. చూడండి నెక్ ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు చుట్టూ ఉన్నదంతా కట్ చేసుకోండి. వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదండి, లైక్ చేయట్లేదండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలు అన్నీ పెడుతుంటాం మేము. ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్కి డాట్స్ వేయాలండి. ఇక్కడ కింద ఇలా షోల్డర్ దగ్గర ఇలా స్ట్రైట్గా ఇలా పట్టుకోండి. మధ్యలోకి ఈ భుజం ఉంటుంది కదండి, తెలుగులో చెప్తున్నాను బాగా అర్థం అవ్వాలని. ఇలా మధ్యలోకి ఇలా పట్టుకుంటే ఇలా స్ట్రైట్గా ఒక లైన్ పడిద్ది. ఇక్కడికి ఇలా పట్టుకోండి. ఇక్కడ నుంచి ఇక్కడ కొంచెం ఇలా హ్యాండ్ లోపలికి ఇలా పెట్టుకోండి. ఇలా అనేసి స్ట్రైట్గా క్రాస్, కొంచెం క్రాస్ అలా. ఇదిగోండి చూడండి, ఇలా రావాలి క్రాస్గా. ఇక్కడ కూడా అంతే అండి.
ఇంతే అండి, ఫ్రంట్ పార్ట్ అయిపోయిందండి. చూడండి, చాలా ఈజీగా కుట్టుకోవచ్చండి. బ్యాక్ అండి ఇది. ఇది మెయిన్ క్లాత్ అండి. పైన పై వైపు ఉంచాను, ఇది ఉల్టా అండి. పై వైపు ఉంచే మనం లైనింగ్ని ఇలా పెట్టాలండి. ఇటు కుట్టి మనం అటువైపు తిరగేస్తాం కదా, అందుకోసం ఇలా సర్దుకోండి నీట్గా. నీట్గా చూసుకుంటూ సర్దుకుంటూ కుట్టండి. ఇక్కడికి వచ్చేసరికి ఇలా ఇలా వెళ్ళిపోకూడదండి, ఇలా ఇలా రావాలండి నీట్గా. ఇక్కడ క్లాత్ మనం ఎక్కువ పోయిందంటే మెడలు జారిపోతాయండి. ఈ క్లాత్ అంతా కట్ చేసుకోవడం. మీకు ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి, రిప్లై ఇస్తాను నేను. మీకు ఈ ఫ్రాక్స్ కాకుండా ఇంకేమైనా వీడియోలు కావాలన్నా చేస్తానండి. కామెంట్ చేయండి నాకు ఏ వీడియోలు కావాలో.
చూడండి, బ్యాక్ పార్ట్ కూడా అయిపోయిందండి. ఇప్పుడు చుట్టూ ఉన్న క్లాత్ అంతా కట్ చేసుకోండి. ఇందాక దానికి ఎలా కుట్టామో అలాగేనండి ఇది కూడా. డాట్స్ అండి సెంటర్లో పట్టుకొని ఇలా అంటే వచ్చేస్తుంది స్ట్రైట్గా. అయిపోయిందండి బ్యాక్ పార్ట్ కూడా. ఇప్పుడు మనం హ్యాండ్స్ కుట్టాలండి. కొంచెం ఫాస్ట్గా కుడుతున్నాను, మిషన్ సౌండ్ కూడా తీసుకుంటుంది.
ఇలా చుట్టూ అంతా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉంచుకున్న క్లాత్ ఉంది కదా, దాన్ని నీట్గా ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఈ ఫ్రాక్ అయిపోయిన తర్వాత కుట్టడం అయిపోయిన తర్వాత ఇది వేసుకొని మీకు వీడియో పెడతానండి, షార్ట్ వీడియో పెడతాను, చూడండి ఎంత బాగా వచ్చిందో డ్రెస్సు. ఇలా ఫోల్డింగ్ చేసి ఇక్కడ ఒక డాట్, చిన్న డాట్ ఇచ్చుకోండి సెంటర్కి. మన ఛానల్ని ఫాలో అవ్వండి, మీకు బ్లౌజులు, ఫ్రాక్స్ అన్నీ నేర్పిస్తానండి. నేను పెట్టే వీడియోలు చూసి మీరు నేర్చుకోవచ్చండి చాలా ఈజీగా.
ఈ వీడియో చూసి కుట్టే వాళ్ళు కొత్తగా కుడుతున్నారు కదండి, అందుకని మోడల్స్ ఏం లేకుండా సింపుల్గా చూపిస్తున్నాను నేను. వాళ్ళు కంటిన్యూగా ఆ వీడియోస్ చూస్తూ ఉంటే వాటిలో మోడల్స్ అన్నీ పెడుతుంటాను, చూడండి. మనం ఇలా నేర్చుకోవాలంటే బయటికి వెళ్ళి డబ్బులు ఇచ్చి నేర్చుకోవాలండి. అదే ఇంట్లో ఉంటూ ఇలా చూసి మనమే కట్ చేసుకొని కుట్టొచ్చండి. మన ఛానల్లో ఫ్రాక్స్ కూడా అమ్ముతున్నామండి, లాంగ్ ఫ్రాక్స్ స్టిచ్చింగ్ చేసి ఆన్లైన్లో అమ్ముతున్నాము. ఇప్పుడు ఈ హ్యాండ్స్కి మనం డాట్స్ ఇచ్చుకున్నాం కదండి, ఇక్కడ ఏదో చిన్నగా ఉంది, మీకు కనిపించడం కోసం ఇలా పెడుతున్నాండి. ఇక్కడి నుంచి చిన్న చిన్న కుచ్చు పెట్టండి ఇలా. సెంటర్లో మనం డాట్ పెట్టుకున్నాం కదా అక్కడ వరకు. ఇప్పుడు అటు సైడ్ పెట్టండి. అటు సైడ్ నుంచి ఇటు సైడ్ పెట్టుకుంటూ వచ్చారు. ఇప్పుడు మళ్ళీ ఎదురు వాటికి ఎదురు వచ్చేటట్టుగా ఇలా పెట్టండి. మీకు నేను చూపిస్తానండి, కుట్టిన తర్వాత దగ్గరగా చూపిస్తాను, మీకు అర్థమవుతుంది. ఇదిగో చూసారు కదండి, ఇక్కడి నుంచి ఇటు సైడ్ పెట్టుకుంటూ వచ్చాను. ఇది సెంటరు. ఇక్కడికి వచ్చేసరికి ఇటువైపు తిప్పి పెట్టాను. ఇదిగో చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇలా వస్తుందండి నీట్గా పఫ్. ఇప్పుడు సెకండ్ హ్యాండ్ అండి. ఈ క్లాత్ కొంచెం జారిపోతూ ఉంటుంది, చూసి నిదానంగా పెట్టండి. ఈ కుచ్చులు అనేవి చిన్నగా వస్తే పఫ్ హ్యాండ్స్ అనేవి బాగా వస్తాయండి. లైనింగ్ తీసుకోండి.
ఇప్పుడు ఈ లైనింగ్ని ఇలా ఫ్రిల్స్ పెట్టుకోవడమేనండి. ఇటు సైడ్ కొంచెం వదిలేసేయండి క్లాత్, ఒక 3 ఇంచులకు వదిలేసేయండి. అంతేనండి, చాలా ఈజీగా జస్ట్ ఇలా పట్టుకొని ఇలా అనడమేనండి. క్లాత్ సర్దుకుంటూ అనండి. చూడండి, ఇటు సైడ్ కొంచెం వదిలేసాను, ఇటు సైడ్ కొంచెం వదిలేసాను. ఇలా నీట్గా ఇలా పట్టుకుంటే ఊరికే ఫోల్డింగ్ వచ్చేస్తుందండి నీట్గా. వీడియో లెంత్ అయిపోతుందని ఫాస్ట్గా కుడుతున్నానండి. ఇది మీకు చూపించాను కదా, కుచ్చులు పెట్టడం అండి. ఊరికే జస్ట్ ఇది ఇలా ఏళ్ళతో ఎలా అంటే నీట్గా వచ్చేస్తాయి. ఓకే అండి, ఇటు సైడ్ వదిలేసాను, ఇటు సైడ్ వదిలేసాను. ఇది ఫ్రంట్ బ్యాక్ అండి. నిన్న మనం కట్ చేసుకున్నాం కదా ఆ క్లాత్, మెయిన్ క్లాత్ అండి ఇది, ఇందాక పెట్టింది లైనింగ్. దీనికి కూడా సేమ్ అలానేనండి. అటు కొంచెం వదిలేసి ఇది కొంచెం నీట్గా జాగ్రత్తగా పెట్టుకోండి, జారిపోతూ ఉంటుంది.
లాంగ్ ఫ్రాక్స్ కుట్టాలి నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్కిప్ చేయకుండా నిదానంగా చూడండి. మీకోసమే చెప్తున్నానండి నేను, ఈజీగా అర్థమయ్యేటట్టుగా చెప్తున్నాను నిదానంగా. స్కిప్ చేస్తే మీకు అర్థం కాదని చెప్తున్నానండి, స్కిప్ చేయకుండా చూడండి. ఒకవేళ మీకు ఫ్రాక్స్ వచ్చి బ్లౌజు అలాంటివి ఏమైనా రాకపోతే మీరు కామెంట్ చేసినా సరే నేను చెప్తానండి, పెడతాను వీడియో.